కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ హోమ్ టూర్. రచన లక్ష్మీ మదన్ గారు. కథ మొదలు పెడదాం. డింగ్ డాంగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. తలుపు తెరిచిన జయప్రదకి బయట జయసుధ నిలబడి ఉండటం చూసింది. ఏంటి జయ, ఇలా చెప్ప పెట్టకుండా వచ్చావు, ఉరుములేని పిడుగులా అన్నది నవ్వుతూ. లోపలికి రాణిస్తావా లేదా అంటూ లోపలికి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చుంది. ఫ్రిడ్జ్లో నుండి చల్లటి నీళ్లు, కూల్ డ్రింక్ తెచ్చి పెట్టింది జయప్రద. చల్లగా గొంతులో పడ్డాక జయసుధ కాస్త స్థిమితపడింది. ఇప్పుడు చెప్పు ఈ అకాల ఆగమనానికి కారణం అన్నది జయప్రద. ఏమీ లేదే, మా అత్తయ్య బాధ తప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చాను. ఏంటి ఇల్లంతా ఇలా చిందరవందరగా ఉంది, అందంగా ఇల్లు ఉంటుంది అనుకున్నాను అన్నది జయసుధ ముఖం చిట్లిస్తూ. ఏంటి అద్దంలా మెరుస్తూ ఉంటుందా? ఎలా ఉంటుంది? పిల్లలు, ఇంటి సభ్యులు అలా పడేస్తూనే ఉంటారు. ఎన్నో పనులు ఉంటాయి. రోజంతా తుడిచిందే తుడవటం, కడిగినవే కడగటం చేయలేం కదా అన్నది జయప్రద ఆయాసంగా. మొన్న వంటింట్లో నేను వంట చేస్తున్నాను. ఇంతలో మా అత్తయ్య పిలిచారు. తీరా ఎందుకు పిలిచారు అని వస్తే యూట్యూబ్లో హోమ్ టూర్లు చేసే వాళ్ళ వీడియోస్ చూపించి మన ఇల్లు ఇలా ఎందుకు ఉండదు అని పెద్ద క్లాసు. ఇలా రోజు నసతో చంపేస్తుంది, ఏం చేయాలో అర్థం కాక నీ దగ్గరికి వచ్చాను అన్నది జయసుధ. ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ చప్పుడు అయ్యింది. తలుపు తీసి చూసిన జయప్రదకు బయట శ్రీదేవి నిలబడి ఉంది. ఓసే శ్రీ, నువ్వేంటి ఇలా వచ్చావు? ఇప్పుడే జయసుధ వచ్చింది అన్నది నోరు 70 mm సైజ్ చేసి. శ్రీదేవి కూడా లోపలికి వచ్చి కూర్చుంది. మంచినీళ్ళు, కూల్ డ్రింక్ తాగింది. తనది కూడా అదే సమస్య. ఇక్కడ వాళ్ళ ఆయన యూట్యూబ్ వీడియోస్ చూపించి నువ్వు అలా ఎందుకు సర్దుకోవు, ఎప్పుడు చూసినా మన ఇంట్లో ఎక్కడివి అక్కడే ఉంటాయి అని అరుస్తున్నాడు. నా సంగతి అంతేనే, మా ఇంట్లో కూడా అదే గోల. నాకు కూడా ఏం చేయాలో అర్థం కావడం లేదు. మొన్న హోమ్ టూర్ చేసే ఆవిడ, ఇది మా హాలు, ఈ సామాను మా అభిరుచికి తగ్గట్టు కొనుక్కున్నామండి. ఇది సోఫా సోలాపూర్ నుంచి తెప్పించాము, ఆర్డర్ చేసిన నెలకి వచ్చింది. ఇదిగో ఈ డైనింగ్ టేబుల్ ఢిల్లీ నుంచి తెప్పించాము. దీన్ని ఇలా నీట్గా సర్దితేనే నాకు ఇష్టం. ఇదిగో చూసారా, దీని మీద ఫ్రూట్స్ ఇలా బాస్కెట్లో అందంగా పెట్టాను. ఈ బాస్కెట్ బంగ్లాదేశ్ నుండి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదిగో కిచెన్ చూడండి, ఈ డబ్బాలన్నీ ఇలా వరుసగా ఎలా ఎలా పెట్టుకున్నానో. ఇవన్నీ మా ఆడపడుచు అమెరికా నుంచి పంపించింది. నాకు అన్ని డబ్బాలు నీట్గా ఉండి వాటిలో సామాన్ కూడా సర్దేసి ఉండాలి. కొంచెం డస్ట్ ఉన్నా నాకు అస్సలు నచ్చదు. ఇప్పుడు మా బాత్రూంలోకి రండి. తట్టడాయ్, ఎంత బాగుందో చూసారా? అసలు ఎంత పరిమళం. ఎప్పుడు మా బాత్రూమ్ ఇలాగే ఉంటుంది. ఈ సబ్బులు సబ్బాయ్ కంపెనీలో ఆర్డర్ చేశాను. ఇదిగో ఈ షాంపూ కంపుల సైట్లో ఆర్డర్ చేశాను. ఇదేమో వాష్ బేసిన్, అదేమో కమోడ్, దాని మీద కూర్చుంటామన్నమాట. మరి మీరు ఎలా కూర్చుంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలా ఇల్లంతా చూపించి సొల్లు వాగుతుంది. చివరికి బెడ్రూమ్లు కూడా వదల్లేదు. ఆమె పెట్టుకునే ఇన్నర్స్ దగ్గర నుండి డ్రాలు ఓపెన్ చేసి చూపించింది. అప్పటి నుండి మా ఇంట్లో సమస్య మొదలైంది, నువ్వు అస్సలు శుభ్రంగా పెట్టవు అంటూ. అయితే మీకు ఒక గుడ్ న్యూస్ నేను చెప్పాలి. ఈ హోమ్ టూర్ చేసిన ఆవిడ ఇల్లు ఇదే కాలనీలో ఉందట. మనం ఒకసారి వెళ్ళి ఆమె ఎలా పెట్టుకుంటుందో అడిగి వద్దామా అన్నది జయప్రద. నిజమా? ఈ కాలనీలో ఉంటుందా? వెళ్ళి కలుద్దాం. ఆమె పేరు డమడమ అన్నది జయసుధ. అయితే మరి వాళ్ళ ఇంటికి వెళ్తే చూడటానికి పర్మిషన్ ఇస్తుందో లేదో ఏం చేద్దాం అన్నది శ్రీదేవి. ఆమె చూడటానికి చాలా అందంగా ఉంటుంది అన్నది జయప్రద. ఆమె కోసం కొన్ని గిఫ్ట్లు కొనుక్కొని వెళ్దాము, ఉత్త చేతులతో వెళ్తే బాగుండదు అని అనుకుని ముగ్గురు షాప్లో ఖరీదైన గిఫ్ట్లు కొనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. గేటు దగ్గర ఎవరూ లేరు. గేట్ తీసుకొని లోపలికి వెళ్ళగానే యూట్యూబ్లో చూపించినంత అందంగా ఏమీ లేదు. ఎక్కడి చెత్త అక్కడ పేర్కొని ఉంది. యూట్యూబ్లో వీడియోలో చూపించినప్పుడు అందమైన పెద్ద రంగురంగుల ముగ్గు కనపడింది. ఇప్పుడు కనీసం పాచి ఊడ్చినట్లు కూడా లేదు. చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి. నీళ్లు పోసి ఎన్ని రోజులయ్యిందో తెలియదు. యూట్యూబ్లో చూపించినప్పుడు మాత్రం రకరకాల పువ్వులు కనిపించాయి. అన్నీ ఆర్టిఫిషియల్గా పెట్టినట్లు ఉంది. బెల్ కొట్టగానే ఒక ఆవిడ వచ్చి తలుపు తీసింది. మురికి పట్టిన పాత నైటీ, ముఖమంతా ముడతలు, జుట్టంతా రేగిపోయి ఉంది. ఎవరు కావాలి అని అడిగింది. డమడమ గారు కావాలండి అన్నారు ముగ్గురు. నా పేరు డమడమ, మీరు ఎందుకు వచ్చారు అని అడిగింది. ముగ్గురు షాక్ తిన్నారు. ఈమె ఏంటి ఇలా ఉంది, ఎంతో అందంగా ఉంటుంది కదా వీడియోలో అని అనుకుని మనసులో భావాలు బయట కనపడకుండా నవ్వుతూ, మీరంటే మాకు చాలా ఇష్టం. మీ వీడియోస్ చూస్తూ ఉంటాం. మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాం అని గిఫ్ట్లను చూపించారు. అవి చూడగానే నోరు తెరిచి పారపండ్లతో నవ్వింది. లోపలికి రమ్మని పిలవగానే వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. అందంగా ఉందనుకున్న ఆ ఇల్లు భయంకరంగా ఉంది. సోఫాలో కుక్క పడుకుని ఉంది. కుక్క జుట్టు అంతా సోఫాల నిండా ఉంది. ఇల్లంతా దుమ్ము, ఎక్కడ సామాను అక్కడే ఉంది. అందంగా కనిపించే ఉయ్యాలలో బట్టల మూట కనిపించింది. యూట్యూబ్లో అందంగా కనిపించే ఆ ఇల్లు భూత్ బంగ్లా లాగా ఉంది. ముగ్గురు ముఖముఖాలు చూసుకున్నారు. డమడమ గారు మీ ఇల్లు చూడవచ్చా అని అడిగారు. దానికేం భాగ్యం, రండి అని లోపలికి తీసుకెళ్ళింది. ఘోరాతి ఘోరమైన ఆ ఇంటిని చూడలేకపోయారు. వంటిల్లైతే చెప్పతరం కాదు. అక్కడి వంట ఎవరు తిన్నా తిన్నగా హాస్పిటల్కి వెళ్ళడమే. హాల్లో ఉన్న వాష్ బేసిన్ నిండా మరకలు నిండి అసహ్యంగా ఉంది. ఇక బాత్రూమ్ ఏ లెవెల్లో ఉంటుందో అనుకున్నారు. టీ పెడతానుండండి, అక్కడి నుండి నా కోసం వచ్చారు మీరు అన్నది డమడమ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లని ఊహించుకొని. వద్దు వద్దు అని ముగ్గురు ఒకటేసారి అరిచారు. మేము ఇక వెళ్తామండి, చాలా thanks మీ అందమైన ఇల్లు చూపించినందుకు. అలాగే మీరు కూడా చాలా అందంగా ఉన్నారు అని చెప్పి ఉరుకుల పరుగుల మీద జయప్రద ఇంటికి వచ్చి పడ్డారు. ఆ ఇల్లు ఏంటి అంత చండాలంగా ఉంది. ఒక్కసారి మన వాళ్ళకి చూపిస్తే అర్థమయ్యేది యూట్యూబ్లో చూపించేదంతా నిజం కాదని. అయినా 24 గంటలు అద్దంలా పెట్టుకోవడం ఎవరికైనా కుదురుతుందా? పిల్లలు ఉన్న ఇంట్లో సామాను కుదురుగా ఉంటుందా? వీలైనంత వరకు శుభ్రంగా అమర్చుకుంటాము. మన ఇల్లే నయం. ఆమె ఇంతకన్నా ఘోరంగా పెట్టుకుంది. అద్దంలా పెట్టుకోవడానికి ఇదేమైనా సినిమా సెట్టింగా? ఎవరి ఇల్లు అయినా ఓ మోస్తరుగా ఇలాగే ఉంటాయి. మన వాళ్ళకి ఒకసారి ఆ ఇల్లు చూపిద్దాము, అప్పుడు కానీ నోర్లు మూసుకోరు అని అనుకున్నారు. కాకపోతే వారికి ఒక సంతృప్తి మిగిలింది, యూట్యూబ్లో చూపించే ఇల్లు నిజంగా ఇలా ఉండవని. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పి కన్విన్స్ చేయాలని ముగ్గురు ఆలోచనలో పడ్డారు. ఈ మధ్య ప్రతిదీ యూట్యూబ్లో పెట్టడం ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది కదా అని తలబాదుకున్నారు ముగ్గురు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.